బేబీ నాయుడు గారి నాయకత్వంలో అలజంగి గ్రామం నుండి అశేష జన వాహినితో తెలుగుదేశం తీర్థం పుచ్చుకోబోతున్నారు. బొబ్బిలి మండలం అలజంగి గ్రామం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, బేబీ నాయుడు, జై తెలుగుదేశం. ప్రెసిడెంట్ గారి నాయకత్వం. ఆ ఫ్లెక్సీ కాస్త పట్టుకోవట్లేదు, ఇద్దరు సమానంగా ఉండాలి. ముందుకొచ్చేయండి, లేకపోతే ముందుకొచ్చేయండి. సోదరుల్ని ప్రసాద్ సోదరుల్ని అలజంగి గ్రామం నుంచి భారీ చేరిక. ఎంపీడీసీ గారు, ప్రెసిడెంట్ గారు, పలు వార్డు మెంబర్లు జానీ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. జానీ గారు, ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. మరియు జనసేన కార్యకర్తలు. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై రవి నాయుడు, జై పవన్ కళ్యాణ్. రవి నాయుడు నాయకత్వం, రవి నాయుడు నాయకత్వం, రవి నాయుడు నాయకత్వం, రవి నాయుడు నాయకత్వం. అలాగల్లా ప్రసాద్ ముందుకెళ్ళి మొత్తం అలజంగి గ్రామం అంతా ఏకతాటిపై తెలుగుదేశం పార్టీలో చేరబోతుంది అశేష జనవాహినితో. మాజీ ప్రెసిడెంట్ గారు రెడ్డి ప్రసాద్ గారు, జానీ గారు, సర్పంచ్ గారు, ఎంపీడీసీ గారు, మాజీ ప్రెసిడెంట్ ఆయన గారు. సరే, నాయకులందరూ ముందుకెళ్ళి మళ్ళీ
అలజంగి సర్పంచ్ మేజర్ భద్రం గారికి కండు వేసి పార్టీలోకి ఆహ్వానం జరిగింది. అదేవిధంగా గ్రామ సర్పంచ్ ప్రతినిధి వేజేటి బుద్ధి గారిని కండు వేసి పార్టీలోకి ఆహ్వానం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పెద్ద జానీ గారికి వేసి పార్టీలోకి ఆహ్వానం జరుగుతుంది.
అలజంగి గ్రామ పెద్దలకి, మహిళలకి, యువకులకి, పుర ప్రజలకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము పరోక్ష రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడాను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడాను, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడాను ఎంతో వ్యక్తిగత అభిమానం ఇచ్చినటువంటి గ్రామం అలజంగి. ప్రత్యేకించి నాన్నగారు పంతొమ్మిది వందల అరవై రెండులో ఎంపీగా పోటీ చేసినప్పుడు అవనివ్వండి, పంతొమ్మిది వందల అరవై ఏడులో తాతగారు పువ్వు గుర్తు మీద స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అవనివ్వండి, లేకపోతే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి నా సోదరుడు సుజయ్ కృష్ణ గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినప్పుడు అవనివ్వండి, నాకు వ్యక్తిగతంగా అవనివ్వండి, ప్రతి ఒక్క అలజంగి గ్రామస్తుడు ఎప్పుడు కూడా నన్ను మా రాజు కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకొని అభిమానించి ప్రేమించినటువంటి ఘనత మీ అలజంగి గ్రామంకు దక్కుతుందని మీకు సగర్వంగా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మీరిచ్చినటువంటి ప్రేమకి, మీరిచ్చినటువంటి అభిమానానికి మనం, నేను వ్యక్తిగతంగా లేకపోతే ప్రభుత్వ పరంగా గతంలో అవనివ్వండి, నేను వ్యక్తిగతంగా ఎంత చేసినా మీ గ్రామానికి తక్కువే. మన మనం నమ్ముకున్నటువంటి ఆ భగవంతుడిని నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ శేష జీవితంలో కూడా మీకు అదే విధమైనటువంటి సేవలు అందించి మీ గుండెల్లో ఒక శాశ్వతమైనటువంటి స్థానం నేను సంపాదించుకునే విధంగా మిమ్మల్ని బాగు చేయాలని, మీ గ్రామాన్ని బాగు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ చేరిక అనేది కొంత రాజకీయంగా అలజంగి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీకి మాకు స్తబ్దతగా ఉన్నా, ఇవాళ మన గ్రామ సర్పంచ్ గారు సోదరుడు బుజ్జి బుజ్జి వారు సతీమణి, అదేవిధంగా సోదరుడు బడి జానీ గారు అవనివ్వండి, అదేవిధంగా వార్డు మెంబర్లు, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, వీధులకు అతీతంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరి వల్ల ఎప్పుడు కూడా అలజంగి గ్రామం బొబ్బిలి రాజులు కంచుకోట. ఈసారి ఎప్పుడూ లేని విధంగా అలజంగిలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ మనం స్థాపి సాధిస్తామని ఏ మాత్రం కూడా అనుమానం లేదని మీరందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముందుగా ఇవాళ ఇంత భారీ ఎత్తున మీరు తరలి వచ్చి చేరిక వచ్చారంటే రేపు రాబోయే మెజారిటీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దిమ్మ తిరిగిపోతారు. అలజంగిలో మీరు ఇవ్వబోయే మెజారిటీకి. ఇవాళ వాలంటీర్లు పెట్టి, వాళ్ళ నాయకులను పెట్టి ఎటువంటి ఆట ఎన్ని ఆటంకాలు సృష్టించారో, ఎంత మానసిక ఒత్తిడికి లోను చేశారో నాకు తెలుసు. అయినా అవన్నిటినీ కూడా మీరు తెగ తెగొట్టుకొని ఇవాళ పార్టీ చేరిక్కి మీరు వచ్చారంటే తప్పకుండా మీ పట్ల మా బాధ్యత మరింత రెట్టింపు పెరుగుతుంది. రానున్న రోజుల్లో మరి ఎల్లప్పుడూ లేని బాధ్యత మీ పట్ల వహిస్తామని, మీ గ్రామాభివృద్ధి పట్ల పట్ల వహిస్తామని, రేపు ఆరు నూరైనా నూరారైనా రానున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాబోయే ముఖ్యమంత్రి మరి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ అదే విధంగా జనసేన పార్టీ యొక్క ప్రభంజనం రేపు రాష్ట్రం చూడబోతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత బొబ్బిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వెళ్ళలేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు పదో తారీఖు వచ్చినప్పుడు హెలికాప్టర్ ఎక్కే ముందు నేను ఒకటే మాట ఇచ్చాను, సార్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అదే ఆఖరిసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలవడం, మేము చరిత్ర తిరగరాయబోతున్నాం. అదేదో మా గొప్పతనం వల్ల కాదు, బొబ్బిలి నియోజకవర్గ ప్రజల యొక్క దయాదాక్షిణ్యాల వల్ల, బొబ్బిలి నియోజకవర్గ ప్రజల యొక్క భిక్ష వల్ల చరిత్రను తిరగరాయబోతున్నాం. రేపు రానున్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తప్పకుండా బొబ్బిలి ఎమ్మెల్యేని తెలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని బొబ్బిలిలో జెండా ఎగరేసి మీకు గిఫ్ట్ గా ఇవ్వబోతున్నామని నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి మాట ఇచ్చాను. పెట్టుకునే దిశగా ఇవాళ మీ అలజంగి గ్రామ చేరిక ఇవాళ దోహదపడుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీ ఊరు వచ్చి మీటింగ్ కండక్ట్ చేసి ఈ చేరిక చేయడం పెద్ద సమస్య కాదు.
కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.
అలా చూడమ్మ, కెమెరా
అదేవిధంగా
బాబు ఒక్క నిమిషం ఆగమ్మా, బాబు బాబు ఒక్క పది నిమిషాలు ఆగమ్మా, చేరిక.
దాసనాయుడు
ముందుకు
సూర్యనారాయణ గారు మన మేస్త్రి.
ఈ రోజు ఈ సభ సందర్భంగా గౌరవనీయులైన baby Naina గారికి, అలాగే కార్యకర్తలకు, జనసేన మెంబర్స్ కు, అలాగే నా ప్రజలకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అందరికీ తెలిసిన విషయమే ఏంటంటే, తర్వాత ప్రతి ఒక్క సర్పంచ్ గ్రామాల్లో అభివృద్ధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని మీ అందరికీ తెలుసు. కనీసం సర్పంచులకు ఉన్న హక్కులు కూడా లేవు. కనీసం గ్రామాల్లో ఒక కాలువలైనా, రోడ్లైనా, మంచినీరైనా మనం చేయాలంటే కనీసం పంచాయతీలో నిధులు కూడా లేవు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అటువంటి సమయంలో మీ గ్రామాన్ని నేను అభివృద్ధి చేస్తాను, మీ గ్రామంలో ఏ లోటుపోట్లు ఉన్నాయో, వాటర్ సమస్య ఉందో నాకు చెప్పండి, నేను మీకు అన్ని విధాలా సహకరిస్తాను, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మన బేబీ నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. అంత మంచి మనసున్న నాయకులు మనకు కావాలంటే మనమందరము ఆయన్ని మంచి మెజార్టీతో గెలిపించాలి. అతను అధికారంలో లేకుండానే చాలా రకాలుగా చాలా గ్రామాల్లో వాటర్ సమస్యని, కాలువలని, రోడ్లని అతను సొంత అన్నా క్యాంటీన్ ద్వారా కడుపు నింపుతున్నారంటే అంత మంచి మనసున్న వ్యక్తి మనకు కావాలి. అటువంటి మనసు మంచి మనసున్న వ్యక్తి మనకు కావాలంటే మనందరము రాత్రి పగలు ఇప్పుడు ఎక్కడికి ఎలా వచ్చామో ఒక కుటుంబ సభ్యుల అందరము రాత్రి పగలు కష్టపడి మంచి మెజారిటీ తీసుకొస్తారని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బేబీ నాయన నాయకత్వం! బేబీ నాయన నాయకత్వం! బేబీ నాయన నాయకత్వం! Thank you.